రాష్ట్ర ప్రభుత్వం పరిశ్రమల స్థాపనకు పెద్దపీట వేస్తోందని, నూతన ఎంఎస్ఎంఈ పరిశ్రమల స్థాపనకు, పరిశ్రమల్లో యువతకు మెరుగైన ఉపాధి కల్పించేలా పరిశ్రమల శాఖ అధికారులు కృషి చేయాలని, పరిశ్రమల్లో భద్రతా ప్రమాణాలు సక్రమంగా అమలయ్యేలా సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. శనివారం Tirupati కలెక్టరేట్లో జిల్లా పరిశ్రమల ఎగుమతుల ప్రోత్సాహక కమిటీ డిఐఈపిసి సమీక్షలో కలెక్టర్ మాట్లాడుతూ, ప్రధానమంత్రి ఉపాధి కార్యక్రమం PMEGPY సమీక్షిస్తూ 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను లబ్ధిదారుల నుండి అందిన దరఖాస్తులను పరిశీలిస్తే 190 యూనిట్లు మంజూరు చేయగా 96 గ్రౌండింగ్ అయ్యాయని, మిగిలిన వాటి మంజూరు కోసం త్వరితగతిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అర్హత మేరకు సత్వరమే యూనిట్లు మంజూరు, పెండింగ్ దరఖాస్తుల గ్రౌండింగ్ చేయాలని, ఈ ఆర్థిక సంవత్సరం నిర్దేశించబడిన లక్ష్యాలను చేరుకునేలా ప్రణాళికాబద్ధంగా పనిచేయాలని సూచించారు. ఎంఎస్ఎంఈ ఉద్యమ్ రిజిస్ట్రేషన్లు ఎల్డీఎం, పీడీ, డిఆర్డీఏ అలాగే పీడీ మెప్మాలతో సమన్వయం చేసుకుని లక్ష్యాలను చేరుకోవాలని సూచించారు. సింగిల్ డెస్క్ విధానంలో ఏప్రిల్ 2024 నుండి 1127 పరిశ్రమలకు గాను 1080 అనుమతులు వచ్చాయని, మరో 43 పరిశీలనలో ఉన్నాయని తెలిపారు. పరిశ్రమల పరిశీలన కమిటీకి అందిన 61 పరిశ్రమలకు ప్రోత్సాహకాలు 3.46 కోట్ల రూపాయలు అందించడానికి ఆమోదం తెలిపారు. పెట్టుబడి సబ్సిడీ 23, విద్యుత్ సబ్సిడీ 14, వడ్డీ రాయితీ 19, సేల్స్ ట్యాక్స్ మినహాయింపు 3, స్టాంప్ డ్యూటీ 1 యూనిట్లకు ఆమోదించారు. క్లస్టర్ అభివృద్ధి కోసం printing cluster Tirupati, Kalamkari cluster Srikalahasti, Yerpedu మండలం మాధవమాల కింద wood carving cluster, copper vessels cluster Erramareddipalem, Renigunta మండలం వెంకటగిరి శారీ ప్రింటింగ్ మరియు dyeing cluster, Narayanavanam power loom cluster, photo frames cluster Tirupati ఏర్పాటుకు చేపట్టిన చర్యల పురోగతిపై సమీక్షించి వేగవంతం చేయాలని అన్నారు. ఈ సందర్భంగా అధికారులు వివరిస్తూ, ప్రింటింగ్ క్లస్టర్ Tirupati కి గాను రాష్ట్ర స్థాయి ఆమోదం పొంది ప్రతిపాదనలు కేంద్ర ప్రభుత్వానికి ఆమోదం కోసం పంపారని తెలిపారు. జిల్లాలో పరిశ్రమలు భద్రతా ప్రమాణాలు అమలు చేయాలని, ప్రమాదాల నివారణకు తరచూ సంబంధిత అధికారులు సేఫ్టీ మెజర్మెంట్స్పై అవగాహన కల్పించి తప్పనిసరిగా నిబంధనల మేరకు అమలు జరిగేలా చూడాలని ఆదేశించగా, deputy chief inspector of factories వివరిస్తూ పలు పరిశ్రమలకు నోటీసులు ఇచ్చామని, భద్రతా ప్రమాణాల మెరుగు కోసం చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిశ్రమల శాఖ అధికారి Pratap Reddy, zonal manager APIIC Tirupati Chandrasekhar, zonal manager APIIC Tirupati special zone Vijayaratnam, factories deputy chief Ramakrishna Reddy, జిల్లా అగ్నిమాపక అధికారి రమణయ్య, ఎల్డీఏ విశ్వనాథరెడ్డి, డిపిఓ సుశీలాదేవి తదితర అధికారులు, వివిధ పరిశ్రమల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.